నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. మనిషి యొక్క జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టము పచ్చి కూరగాయలు తినడానికి, విరుద్ధమైన ఆహార పదార్థాలను తినడానికి ఎలిజిబుల్ కాదు. ఎలా అంటే పచ్చి కూరగాయలు తిన్నామనుకోండి, ఓవర్ ఎమోషన్స్కి లోనవుతాం. ఊరికూరికనే కోపం వచ్చేస్తుంది, చిరాకు వస్తుంది, బాధలు వచ్చేస్తాయి, ఆందోళన వస్తుంది, చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు. అలాగే పిల్లల విషయంలో అయితే కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏకాగ్రత లోపం, మెమరీ లాస్ అవుతారు. పెద్దవాళ్ళలో కూడా ఉంటాయండి. పచ్చి కూరగాయలు తినమని, లేకపోతే ఇంకోటి తినమని, ఇంకొకటి తినమని చెప్తూ ఉంటారు. అవి కాదండి ఫాలో అయ్యేది. మీకు నచ్చినట్లు మీ యొక్క రుచిని బట్టి ఆహారం నమిలి నమిలి తినండి. పోషక విలువలున్న ఆహారం తీసుకోండి, బలంగా ఉండండి, మానసికంగా బలంగా ఉండండి, శారీరకంగా బలంగా ఉండండి. అప్పుడు ఆనందం ఉంటుంది మీ జీవితంలో. Thank you అండి. UNIVERSAL LIFESTYLE.